NT9 news ప్రేక్షకులకి, సపోర్టర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు 5.11K cross కావడం సబ్స్క్రైబర్స్ నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈ ఛానల్ని ఇదే విధంగా ఇంకా కూడా ప్రోత్సహించాలని చెప్పి పేరు పేరున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మహబూబ్ నగర్లో NT9 న్యూస్ ఛానల్ చాలా అద్భుతంగా వస్తున్నది. అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా అన్ని జిల్లాలు కూడా ఆదర్శంగా తీసుకొని అన్ని జిల్లాల్లో కూడా NT9 న్యూస్ ఛానల్ బలపడే దిశగా రిపోర్టర్స్ కూడా పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఏదేమైనా వన్స్ అగైన్ లింగగల నరసింహులు గారు నిజంగా చాలా అద్భుతంగా వర్క్ చేస్తూ ఉన్నాడు. అందరూ అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అన్ని జిల్లాలో కూడా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజంగా అతనితో కష్టపడే వ్యక్తితోటి ఇవాళ మేము ఈ కార్యక్రమం చేయాలని చెప్పి డిసైడ్ అయ్యి తనతో పాటు ఈ కార్యక్రమం చేయడం కూడా నిజంగా ఆనందంగా ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వన్స్ అగైన్ NT9 న్యూస్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you so much. NT9 news ప్రేక్షకులకి, సపోర్టర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు 5.11K cross కావడం సబ్స్క్రైబర్స్ నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈ ఛానల్ని ఇదే విధంగా ఇంకా కూడా ప్రోత్సహించాలని చెప్పి పేరు పేరున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మహబూబ్ నగర్లో NT9 న్యూస్ ఛానల్ చాలా అద్భుతంగా వస్తున్నది. అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా అన్ని జిల్లాలు కూడా ఆదర్శంగా తీసుకొని అన్ని జిల్లాల్లో కూడా NT9 న్యూస్ ఛానల్ బలపడే దిశగా రిపోర్టర్స్ కూడా పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఏదేమైనా వన్స్ అగైన్ లింగగల నర్సింహులు గారు నిజంగా చాలా అద్భుతంగా వర్క్ చేస్తూ ఉన్నాడు. అందరూ అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అన్ని జిల్లాలో కూడా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజంగా అతనితో కష్టపడే వ్యక్తితోటి ఇవాళ మేము ఈ కార్యక్రమం చేయాలని చెప్పి డిసైడ్ అయ్యి తనతో పాటు ఈ కార్యక్రమం చేయడం కూడా నిజంగా ఆనందంగా ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వన్స్ అగైన్ NT9 న్యూస్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you so much.
అమరుల బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణ ఆశయ సాధనకై కదిలే.